నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియోలో నేను నా Telugu home gardener family members అందరికీ ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో వచ్చేసి మేము కొత్తగా కొన్న మా Triplex villa garden tour అండి. Hyderabad లో ఇది నా మూడవ గార్డెన్. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటుంది. ప్రజెంట్ మేము ఉండేది కూడా డూప్లెక్స్ villa, ఇప్పుడు కొనింది Triplex. నేను మూడవ గార్డెన్ రెడీ చేసుకోవడానికి కూడా నాకు ప్లేస్ అయితే ఉంటుంది. ఫుల్ ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇంటి చుట్టూ నాలుగు సైడ్లకి చాలా ప్లేస్ ఉంది. ఫోర్ సైడ్స్ వెంటిలేషన్ వస్తుంది. చాలా బాగుంది ఇల్లు అయితే. జస్ట్ రీసెంట్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందండి. ఇంకా మేము ఏ వర్క్ స్టార్ట్ చేయలేదు ఇక్కడ. రేపటి నుంచి ఇక్కడ గార్డెన్ క్లీనింగ్ అంతా వర్క్స్ స్టార్ట్ అవుతాయి, అలానే పెయింటింగ్ అవన్నీ. సో ఈ మంత్ నెక్స్ట్ మంత్ అంతా ఫుల్ బిజీ ఇక్కడ ఈ ఇంట్లో. నేను ఈ హౌస్ మ్యాక్సిమం రెంట్కి ఇచ్చేస్తామండి. ప్రజెంట్ మేము ఉండేది కూడా డూప్లెక్స్ villa. ఆ ఇంట్లో అయితే ఇంటీరియర్ ప్రతి ఒక్కటి నేనే దగ్గరుండి చేయించుకున్నాను. అలానే ఇంట్లో ఉన్న మొక్కలు ఇప్పుడు కొన్ని వందల మొక్కలు ఉంటాయి. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ నేను పెట్టుకున్నదే. ఈ ఇంట్లో మాత్రం కొన్ని మనకు పండ్లు వచ్చే మొక్కలు ఉన్నాయి. ఇంటి ముందు అయితే నేరేడు చెట్టు పెద్ద మానుంది. లోపల వచ్చేసి ఇక్కడ గార్డీనియా, దానిమ్మ, మామిడి చెట్టు, మల్లె చెట్టు, అలాగే ఎడీనియమ్స్. తర్వాత వాష్ ఏరియాలో వచ్చేసి పెద్ద వేప మాను ఉందండి. అది త్రీ ఫ్లోర్స్ పైకి వెళ్ళింది. ఇంట్లో వేప చెట్టు పెట్టుకుంటే చాలా మంచిది. ఆ గాలి మనం పీల్చుకుంటే ఆ సరౌండింగ్స్ అంతా అంత బాగుంటుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఒకప్పుడు ఊర్లలో ప్రతి ఒక్క ఇంట్లో ఉండేది. ఇప్పుడు రాను రాను స్పేస్ తగ్గే కొద్దీ అన్ని చెట్లు తీసేస్తున్నారు. బట్ ఇక్కడ బ్యాక్ సైడ్ చాలా స్పేస్ ఉంటుందండి. అందుకే ఈ మాన్ అలా ఉంచేద్దాం అనుకుంటున్నాం. ఈ ఇంటికి ముందు సైడ్ లాన్ వస్తుంది కదా, అక్కడ వచ్చేసి ఒక నేరేడు చెట్టు వచ్చి పళ్ళు ఇచ్చే మొక్క, మిగతావన్నీ ఏవో అవి పిచ్చి మాన్లు అనమాట. అవి పిచ్చి పిచ్చి కాయలు వస్తున్నాయి. అవి ఏంటో కూడా తెలీదు. బట్ త్రీ ఫ్లోర్స్ అంత పెరిగిపోయినాయి. అంత పెద్ద మాన్లు ఉన్నాయి నాలుగైదు. మేము ఇల్లంతా ఇంటీరియర్ కానీ ఫుల్ అంతా నీట్గా చేయించిన తర్వాత ఒక రెండు చెట్లు తీసేసి మామిడి చెట్లు నాటాలని అనుకుంటున్నాము, చూడాలి. ఇక్కడ మీరు చూసారా ఎంత ఆకులు పడ్డున్నాయో, అవన్నీ వేపాకులండి. నా కొత్త గార్డెన్లోకి బాగా పనికొస్తాయి. లీవ్స్తో మల్చింగ్ చేసుకోవచ్చు, లీఫ్ కంపోస్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ కొద్దిగా మినిమం వర్క్ చేయించేసి రెంట్కి ఇచ్చేస్తాము. ఏ రోజుకి ఆ రోజు మీకు అప్డేట్ చూపిస్తూ ఉంటాను. నాకు ఇక్కడ సిట్అవుట్ చాలా నచ్చిందండి థర్డ్ ఫ్లోర్లో. ఇన్ కేస్ ఫ్యూచర్లో మేము వచ్చేటట్టయితే ఇక్కడ పర్గోలా ప్లానింగ్ ఉంది. బాల్కనీస్లో ఎంత మంచి ఫ్రెష్ ఎయిర్ అంటే, ఒక సైడ్ నేరేడు చెట్టుది, ఒక సైడ్ వేప చెట్టు, ఇంకా రకరకాల చెట్లు అనమాట.
ఈ ఇంటికి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఫోర్ సైడ్స్ వెంటిలేషన్ అండి. లెఫ్ట్ సైడ్లో పార్క్ ఉంటుంది, రైట్ సైడ్లో మాది ఒకటి ప్లాట్ ఎంటీగా ఉంటుంది, తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ ల్యాండ్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ రోడ్. అంటే ఫోర్ సైడ్స్ నుంచి గాలి వెలుతురు చాలా బాగా వస్తుంది. మా హస్బెండ్ ఎప్పుడైనా ఇల్లు కొనేటప్పుడు కానీ రెంట్కి తీసుకునేటప్పుడు చూసేది ఏంటంటే వెంటిలేషన్ చూస్తారు. నాలుగు సైడ్ల నుంచి మనకి ఇంట్లోకి గాలి వెలుతురు రావాలి. ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న ఇల్లు కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకా అసలు ఫోర్ సైడ్స్కి వెంటిలేషన్ వచ్చేసింది. ప్రజెంట్ మేమున్న ఇల్లు అయితే అందులో ఇంటీరియర్ కానీ గార్డెన్లో మొక్కలు కానీ ప్రతిదీ నాకు అటాచ్మెంట్ ఎక్కువ, ఎందుకంటే నేనే పెట్టుకున్నవే ఉంటాయి అవన్నీ. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొత్త ఇల్లు కొన్నాం కాబట్టి అందులో ఏ మొక్కలు లేవు, ప్రతిదీ నేను పెట్టుకున్న మొక్కనే. ఇది మేము రీసేల్లో కొన్నది కదా, సో ముందు ఉన్న ఓనర్స్ కూడా మొక్కలు బాగా పెట్టుకున్నారు. వాళ్ళు ఫారెన్లో సెటిల్ అయిపోయారు కాబట్టి ఇల్లు సేల్ చేస్తుంటే మేము కొన్నాము. Hyderabad బాచుపల్లి ఏరియాలో ప్రణీత్ ప్రణవ్ బిల్డర్స్ అంటే చాలామందికి ఐడియా ఉంటుందండి. ఆ బిల్డర్స్ కట్టింది ఇది. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, అందులో మేము కొన్నాము. ఈ మంతే కొనింది. ఇంకా రేపటి నుంచి మొత్తం వర్క్ స్టార్ట్ చేస్తే ఒక వన్ మంత్ లోపు వర్క్ అయిపోయింది అనుకోండి, హోమము పూజ అవన్నీ చేయించుకొని తర్వాత రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంది. ఈ ఇంటికి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే రెండు ఇంటర్నేషనల్ స్కూల్స్ పక్కన ఉన్నాయి. ఒకటి సిల్వర్ ఓక్స్ గోడ పక్కనే ఉంటుంది, రెండోది వచ్చేసి మనకు ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటి బ్యాక్ సైడ్లో ఉంటుంది. ప్రజెంట్ మీకు ఈ వీడియోలో garden టూరే చేశానండి. జస్ట్ ఈ గుడ్ న్యూస్ మన Telugu Home Gardener family మెంబర్స్తో అందరితో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో తీశాను. ఈ ఇంట్లో మాత్రం ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ ఉందండి. నేను ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు, ఎంత పెద్ద గార్డెన్ అయినా డెవలప్ చేసుకోవచ్చు. మా ల్యాండ్లో బోర్లు వేసి కొత్తగా ఒక న్యూ గార్డెన్ స్టార్ట్ చేశాను కదా, అక్కడ మొక్కలు పెడుతున్నాను ఒక త్రీ మంత్స్ నుంచి. అక్కడ ప్రజెంట్ ఆపేసి ఫ్యూచర్లో ఇక్కడే పెట్టేసుకుందు అని చెప్తున్నారు. ఎందుకంటే త్రీ గార్డెన్స్ మెయింటైన్ చేయడం కష్టం కదా. ఒకటి వచ్చేసి మేము ప్రజెంట్ ఉన్న ఇల్లు, రెండోది ల్యాండ్లో పెట్టినవి, ఇప్పుడు ఇది మూడో గార్డెన్ అండి. మొత్తం వీడియో చూడండి, మా కొత్త గార్డెన్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి ఇది. ఆ న్యూస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను.
మేము మెయిన్ ఈ ఇల్లు కొనడానికి రీజన్ ఏంటంటే మా ఇన్లాస్ని Hyderabadకి తీసుకురావడానికని కొన్నామండి. బాగా ఫోర్స్ చేస్తున్నాము Hyderabadకి వచ్చేయండి, ఊర్లో అన్ని కౌలుకి ఇచ్చేసి అని.
బట్ వాళ్ళు ఏంటంటే ఆ ఊరిని వదిలేసి రాలేకున్నారు. ఊర్లో ఇల్లు కూడా దగ్గరుండి మామయ్య కట్టించారు. చాలామంది నాకు కమెంట్స్లో పెడుతూ ఉంటారండి, మీ ఊర్లో ఇల్లు చాలా బాగుంటుందనేసి. ముందు ముందు వాళ్ళని Hyderabadకి తీసుకొద్దామనేసి ఆలోచన ఉంది. మా హస్బెండ్ కూడా ఫోర్స్ చేస్తున్నారు Hyderabad రమ్మని, బట్ వాళ్ళే ఇంకా డిలే చేస్తున్నారు. వాళ్ళు వస్తే ఉంటారు ఇక్కడ. వర్స్ట్ కేసు వాళ్ళు రాకపోతే అయితే రెంట్కి ఇచ్చేస్తాము. అది మా ఆలోచన మెయిన్ ఈ ఇల్లు తీసుకోవడానికి.
మా కొత్తింటి garden ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos. రేపటి నుంచి ఈ garden క్లీనింగ్ అలాగే నేను ఏమేమి కొత్త మొక్కలు పెడతాను అన్నది ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను.